అంటే వీళ్ళు పర్చేస్ చేసి కట్టుకున్నారా లేకపోతే గవర్నమెంట్ అక్వైర్ చేసి వాళ్ళు ఎవరిని అడిగించారు కదా?
గవర్నమెంట్ ఎట్లా
ముప్పై ముప్పై సంవత్సరాలు అయితే.
సార్ ఇది రాస్తారు, ప్రైస్ రాస్తారు. One twenty seven one year by one
ఇప్పుడు చూసుకుంటూ వచ్చినాం.
టూ నుంచి ఉంది ఇది, వన్ ఇక్కడ ఉంది.
వన్ థర్టీ త్రీ నుంచి స్టార్ట్ చేసినాం సార్. ఇప్పుడు చూసుకుంటూ వచ్చినాము. అయితే ఇక ఇందులో ల్యాండ్ ఉంది సార్ వన్ థర్టీ త్రీలో. పదిహేడు గుంటలు ఉంటే పది గుంటలు రాళ్ళు ఉన్నాయి సార్. అక్కడ మేము పండట్లేదు. ఒక ఏడు గుంటలు కల్టివేషన్ అవుతుంది సార్. అట్లా రాసుకున్నాను
అంటే దీంట్లో కూడా
నేను పేరు చేసుకుంటాను సార్ మళ్ళీ.
ఎందుకంటే అది ఇవన్నీ కొట్టి మళ్ళీ డిజిటల్ సైన్ చేయాల్సి ఉంది.
సెవెన్ మెంబర్స్ ఉన్నారు సార్.
నాగంపేట ఉంది సార్. ఎల్ఆర్ఎస్లో ఫర్ ఎగ్జాంపుల్ ఇది రాసి ఉంది వన్ నెంబర్ ఈ నెంబర్ ఉంది సార్. ఇందులో ఫోర్ ఈ ఫోర్టీన్ yards ఉంది సార్.
ఫోర్టీన్ ఫిఫ్టీ టూ yards దాకా
దీంట్లో ఉంది సార్. ఇవి ఆల్రెడీ అన్నీ కూడా మనం చెక్ చేసుకుంటే లే- వెళ్ళిపోయినాయి సార్. ఇవి మన దాంట్లో లేదు, వెళ్ళిపోయాయి దాంట్లో సార్.
అంటే దాంట్లో లేదు. లేకపోతే ఓకే, అదొక
నిన్న ముప్కాల్ దాంట్లో ఫైవ్ లెవెన్ అప్లికేషన్ వచ్చాయి సార్. ఇలా ర్యాండమ్గా చెక్ చేసుకుంటే ఒక పదమూడు అప్లికేషన్ మాత్రమే ఖాళీ ఉన్నాయి సార్.
ఎందుకు
భూమన్లో వాళ్ళు అప్డేట్ చేసినప్పుడు
అప్డేట్కి ఇప్పటికి కొంచెం గ్యాప్ వస్తే దాన్ని
టూ థౌసండ్ ఎయిటీన్ నైన్టీన్లో చేసింది సార్.
ఇక ఫుడ్ సెక్యూరిటీ కార్డ్స్ చేస్తున్నారు ఉన్నారు,
చేస్తారు సార్. ఎంపీడీఓ గారు ఉన్నారు సార్.
మీరు చేస్తున్నారు.
అదొక సర్వే.
ఎన్ని ఉన్నాయమ్మా విలేజ్లో?
మీకు ఎన్ని వచ్చాయి? సో ఇది మీకు వచ్చిన దాంట్లో సర్వే నెంబరు, అదే అక్కడ వచ్చిన ఈ ఫిఫ్టీన్ అంటే మీకు ఇచ్చిన దాంట్లో సీరియల్ నెంబరు. ఇప్పుడు నలుగు అంటే అది ఆ భువన్ ఆ ఇష్యూ అదేమన్నా
క్రాప్ బుకింగ్ డేటా ఉందా అమ్మ?
అది
వెరిఫై వెరిఫై చేసినాం సార్. అవి కూడా వెరిఫై చేస్తే లాస్ట్ టైం క్రాప్ వేయలేదు కాబట్టి బ్లాంక్ ఇచ్చేసాం సార్. అది
అదే ఆ బ్లాంక్ వన్ లిస్ట్ అవుట్ తీసుకుంటే మీకు
నో క్రాప్ అని రాస్తారు.
సపరేట్ లిస్ట్ తీసుకుంటాం.
ఈ
కొంచెం వీక్ లెటర్
ఏరియా ఎంత, మీరు ఎంత ఏరియా ఐడెంటిఫై చేశారు, ఆ టీం ఎవరు వెళ్ళారు?
క్రాప్ క్రాప్
వాళ్ళు ఈరోజు చిట్టా.
ట్వంటీ ఎయిత్కే అన్ని విలేజెస్ కంప్లీట్ చేసుకోవాలి. సో చేసుకొని ప్యారలల్గా మీరు ఈ ఇన్ఫర్మేషన్ అంతా రెడీ చేసుకుంటే ట్వంటీ ఫస్ట్ నుంచి గ్రామ సభస్ డేటా కరెక్ట్గా ఉంటుంది. సో మీరు దాంట్లో రాస్తున్నారా? అంటే మీరు ఏది డౌన్లోడ్ చేసింది అంటే మనకి దీంట్లోనే ఇచ్చారు.
ఈ పేపర్లో అడ్డం నాలుగు రీజన్స్ రాసుకొని నేను రాసేటప్పుడే దీన్ని అట్లా రాసుకుంటాను.
వాళ్ళు అక్కడ అలానే రాసినట్టున్నారు.
రేపు పొద్దున గ్రామ సభకు
ఏమో జలాల్పూర్లో ఉన్నారా?
సో సరే, కంటిన్యూ.
ఉండండి ఉండండి, తర్వాత చెప్తాను.
ఇది ఫుడ్ సెక్యూరిటీ కార్డ్స్ అంటే ఫుల్ రిజర్వాయర్ ఫుల్ అయినా అవ్వదు.
ఫుల్ అయినా రాదు సార్, వర్షాకాలం సార్ రాదు సార్.
వర్షాకాలం అట్లా
చేశారు నిన్న ఎన్ని చేశారు?
నేను ఆల్మోస్ట్ అన్నీ చేసేసాను సార్. ఒక రెండు.
కాకా
కాకా దారి కొద్ది.
ఒక్క నిమిషం.
ఇది ఒక్క పేరే ఉంది.
అయితే అతను విలేజ్లో లేడు సార్. అయితే కాంటాక్ట్ చేసాము, మాకు ల్యాండ్ లేదు, ఫోర్ వీలర్ లేదు అని చెప్పి
బట్ మరి వీళ్ళు ఎక్కడ ఉంటారు?
వేరే విలేజ్లో ఉంటారు సార్. ఇసుకపల్లి రాజు. అదే వాళ్ళ ఇంట్లో ఉండలేరు.
మరి చూడండి, మరి విలేజ్లో లేకపోతే ఎలా ఇస్తాము?
అంటే సార్ అతనికి ఏదో అప్పులు ఉన్నాయని చెప్పి విలేజ్లోకి రావట్లేదంట. అయితే తను వస్తాడంట సార్ వెళ్ళిన. అయితే sir max existing ration card ఉన్న వాళ్ళే ఉన్నారు సార్. కొంతమంది రేషన్ కార్డు లేని వాళ్ళు ఉన్నారు సార్.
ఇరవై ఏడులో మొత్తం ఫ్రెష్గా లేకుండా ఉన్నాయి నాలుగు.
ఫైవ్ ఉన్నాయి సార్.
అంటే ఆల్రెడీ ఉండడం అంటే ఇది
పెళ్ళి అయిపోయి వేరుపడతారు కదా సార్ తల్లిదండ్రుల నుంచి, అట్లాంటి కేసెస్ ఎక్కువ ఉంటాయి. వైఫ్ పిల్లలు.
ఫోర్ ఎకర్స్ ఫోర్టీన్ గుంటాస్ ఉంది సార్.
మీరు ఈ ఆర్సీసీ బిల్డింగ్స్ ఉంటే వాళ్ళ ప్రాపర్టీ టైప్ డాక్యుమెంట్ దీని ప్రకారం ఉన్నారు. ఏం ఇన్కమ్ ఎలాగండి మీకు? మీ హస్బెండ్ ఏం పని చేస్తున్నారు? ఎన్ని ఎకరాలు ఉంది? ఇవన్నీ మీదేనా పుస్తకాలు?
సాయిల్ తీయమ్మ, సాయిల్
అంటే
నీ పేరు మీద, కోడల పేరు మీద.
బట్ ఇప్పుడు మీకు వచ్చింది, దీనికే వచ్చింది కాబట్టి. ఇందిరమ్మ ఇల్లు సర్వే అయిపోయిందా మొత్తం? ఆ క్లోజ్ చేయమన్నాం నిన్న, చేసారు. నిజామాబాద్ జిల్లాలో మనకి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు రైతు భరోసా మరియు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇల్లు, అదేవిధంగా కొత్త ఫుడ్ సెక్యూరిటీ కార్డ్స్ గురించి మనకి విలేజెస్లోని సర్వే అనేది జరుగుతూ ఉంది. మనకి అన్ని గ్రామ పంచాయతీలు, అన్ని రెవెన్యూ విలేజెస్లో కూడా టీమ్స్ ఫామ్ చేసి ముఖ్యంగా ఇప్పుడు రైతు భరోసా మరియు ఫుడ్ సెక్యూరిటీ కార్డ్స్ గురించి సర్వే అనేది చేస్తూ ఉన్నాము. సో రైతు భరోసాలో మనకి ఏవైతే నాన్ ఏరబుల్ ల్యాండ్స్ అంటే వ్యవసాయానికి యోగ్యం కాని ల్యాండ్స్ని ఐడెంటిఫై చేయడము, అదేవిధంగా ఫుడ్ సెక్యూరిటీ కార్డ్స్ మన డేటాని కూడా ఫీల్డ్లోన వాళ్ళ ఇంటింటికి వెళ్ళి వాళ్ళ ఎకనామిక్ సిచ్యువేషను, అదేవిధంగా మనకి ఏదైతే ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉందో దాని ప్రకారంగా పంచాయత్ సెక్రటరీస్ కూడా మనకి డేటా అనేది క్యాప్చర్ చేస్తూ ఉన్నారు. ఈ ప్రక్రియ మనము ట్వంటీ ఎయిత్ వరకు కంప్లీట్ చేసుకొని ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ ఫోర్త్ వరకు గ్రామ సభలు కూడా అన్ని గ్రామ పంచాయతీల్లోని తహసీల్దార్స్, ఎంపీడీఓస్, మండల స్పెషల్ ఆఫీసర్స్ వాళ్ళ ఆధ్వర్యంలో కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది. సో చేసుకున్న తర్వాత ట్వంటీ సిక్స్త్న గవర్నమెంట్ ఆదేశాల ప్రకారము ఈ ఫోర్ స్కీమ్స్ కూడా మన జిల్లాలో కూడా లాంచ్ చేయడం జరుగుతుంది. Thank you.